Aarush Eduzone యాప్లో మీకు Indian polity, Andhra Pradesh history, science and technology మూడు సబ్జెక్టుల యొక్క కాంబో బిట్ బ్యాంక్, ప్రతి ప్రశ్నకు కూడా అత్యంత వివరణాత్మకమైన వివరణ అయితే ఉంటుంది. కాంబో బిట్ బ్యాంక్ అయితే అందిస్తున్నాము. మూడు సబ్జెక్టులకి మూడు బిట్ బ్యాంక్స్ కలిపి కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ యొక్క బిట్ బ్యాంక్స్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్అవుట్ వేయించుకోవచ్చు. ప్రతి ఒక్క ప్రశ్న కూడా మీకు తెలుగు అకాడమీ అదేవిధంగా స్టాండర్డ్ బుక్స్ని అనుసరించి అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులు తయారు చేశారు. మీకు మీ ప్రిపరేషన్కి ఈ బిట్ బ్యాంక్స్ అనేటువంటివి చాలా బాగా ఉపయోగపడతాయి కాబట్టి మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. యాస్పిరెంట్స్ కోరుకున్నట్టుగా గ్రూప్ టూ రీషెడ్యూల్ అయిన కారణంగా Aarush Eduzone మీ అందరికీ ఉపయోగపడే విధంగా the best test series అయితే అందిస్తుంది. ఈ బెస్ట్ టెస్ట్ సిరీస్ ముప్పై వేల క్వశ్చన్స్తో బైలింగ్వల్ టెస్ట్ సిరీస్ కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తుంది. The best test series ఎప్పటికప్పుడు ప్రతిరోజు కొత్త టెస్టులు అప్లోడ్ అవుతుంటాయి, గ్రాండ్ టెస్టులు కూడా అప్లోడ్ అవుతుంటాయి. నైంటీ నైన్ రూపీస్కి the best test series మన యాప్లో ఉంది, డౌన్లోడ్ చేసుకొని వినియోగించుకోండి. ఫ్యాకల్టీ క్లాసెస్ అనేటువంటి Aarush Eduzone మనకు అందిస్తుంది ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. సో the best classes అయితే current economy, current science and technology, current పాలిటీకి సంబంధించిన the best course. ఈ కోర్స్ ఉంటే చాలు మీరు విజయం సాధించడం అనేటువంటిది కన్ఫామ్ అనమాట. The best course కేవలం టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కే మీకు అందిస్తుంది. సో Aarush Eduzone యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. Welcome to Aarush Eduzone. మరి APPSC గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి శుభవార్త అండి. మరి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. మరి జనవరి ఐదున జరగవలసినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ కోసం అభ్యర్థులు ఆందోళన చెందడం, నిరుద్యోగ పోరాట సమితి సోదరులంతా కూడా ట్విట్టర్లో ట్రెండింగ్ చేయడం ఫలితంగా ఫైనల్గా ఏపీపీఎస్సీ తన నిర్ణయాన్ని అయితే మార్చుకుంది. ఆస్పిరెంట్స్కి అనుగుణంగా గ్రూప్ టూ మెయిన్స్ ఆస్పిరెంట్స్కి అనుగుణంగా మరి మెయిన్స్ తేదీని ఫిబ్రవరి ఇరవై మూడుకి ఫైనలైజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అఫీషియల్గా వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆస్పిరెంట్స్ ఇక మీదట మరి ప్రిపరేషన్ దుమ్ము దులపాల్సిన అవసరం అయితే ఉంది. మరి మీరు కోరుకున్నటువంటి సమయం అయితే రావడం జరిగింది కాబట్టి ఆస్పిరెంట్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. దీనికి అనుగుణంగా ప్రతిరోజు current affairs, current economy, polity, అదేవిధంగా ఎకానమీ క్లాసెస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాచ్ చేస్తూ ఉండండి. మరి నిరుద్యోగులు APPSC గ్రూప్ టూ ఆస్పిరెంట్స్కి ఇది ఒక మంచి శుభవార్త కాబట్టి, మంచి అవకాశం కాబట్టి దీన్ని ఖచ్చితంగా అయితే వినియోగించుకోండి. Thank you.